ఇలా పెట్టేసి తింటే మింగ, చిన్నగా మింగు. పర్లేదా? దీన్ని కొంచెం ఇలా లైట్గా ప్రెస్ చేయండి చాలు. చారు సునీతకైతే తినిపించేస్తా కొంచెం. ఓవరాల్గా ఇలా అయిందండి. పాపం సునీత, అదేంటి గొంతు బాగా నొప్పిగా అనిపిస్తుంది, అంటే I mean మాట్లాడలేకపోతుంది ఎక్కువగా, అందుకని చెప్పేసి మాట్లాడట్లేదు, ఏమనుకోకండి. కామెంట్స్ కూడా నేను ఆఫ్ చేశాను. కారణం ఏంటంటే మళ్ళీ దీనికి దానికి అన్నిటి కూడా బ్యాడ్ కామెంట్ పెడితే పాపం తను బాధపడుతుంది అవి చూసుకుంటూ ఒక్కోసారి, అందుకని ఆఫ్ చేస్తున్నానండి, ఏమనుకోండి. కొన్ని రోజుల మీద కామెంట్స్ ఆఫ్ చేస్తాను నేను. సో ఇప్పుడు తన కోసమే నేను పుదీనా చారు చేస్తా, పుదీనాను రసం, పుదీనా రసం చేస్తున్నానండి. తనకి జలుబు అంతా ఉంది, మిరియాలు వేసేసి. జలుబుకే ఎంత చేయాలంటే బాగా సఫర్ అవుతుందండి, గొంతు అన్నం కూడా మింగలేకపోతుంది. టాబ్లెట్లు వేసుకున్నా కానీ ఎందుకు తొందరగా రికవర్ అవ్వట్లేదు. మాట్లాడుతుంటే దగ్గు వస్తుంది, అందుకే ఇంకొన్ని రోజులు మాట్లాడుకుని ఉండడం బెటర్ కదా. ఒక రెండు కొంచెం వచ్చిరాని మాట గోరతో మాట్లాడుతుంటే దగ్గు వస్తుంది పాపం. దగ్గు ఇంకా అసలు నైట్ నిద్ర ఉండట్లేదు దగ్గు వల్ల కూడా. ఈ చారు కొంచెం ఇష్టపడుతుంది బాగా. ఫస్ట్ ఇది అటు పక్క మసలిస్తే ఇటు పక్క ఆలు చేసేస్తానండి. ఇదిగోండి పుదీనా ఆకులు శుభ్రంగా కడిగి తీసుకున్నామండి. దీంట్లో ఒక రెండు పచ్చిమిరపకాయలు, మూడు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఒక అల్లం ముక్క అండి, ఒకటి వేసుకున్నా రెండు వేసుకున్నా చాలు. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ అండి, మళ్ళీ మనం వాటర్ పోస్తాం కాబట్టి ఎక్కువ వేసాను. మిరియాలు ఒక స్పూన్ మిరియాలండి, పసుపు, జీలకర్ర, ధనియాలు లేవు కాబట్టి ధనియాల పొడి, ప్లెయిన్ ధనియాల పొడి, ఓన్లీ ధనియాల పొడి అండి అది. దీన్ని ఇప్పుడు ఒకసారి కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి.
మిక్సీ పట్టుకొని వస్తా. కొంచెం చింతపండు తీసుకున్నానండి, కొంచెం చిన్న ఏంటి ఉసిరికాయ సైజ్ అంతా. ఇలా మా యూట్యూబ్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళలేదు, ఇంతకి చేసి పెట్టిపోదామని. అలాగే నేను కేవలం పచ్చళ్ళు మాత్రమే చూడాలని, నా రోటి పచ్చళ్ళు చూడాలనుకుంటే, నేను చేసిన పెట్టుడు పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చూడాలంటే పచ్చళ్ళ కోసమే సపరేట్గా ఛానల్ క్రియేట్ చేసుకున్నానండి. ఆ ఛానల్ని పచ్ పికిల్స్ ఛానల్ అని, ఛానల్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి దీన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ పోయాలండి, బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ గ్లాస్ అంతా నీళ్లు కూడా బాగా మరిగిపోవాలి. దాదాపుగా దాదాపుగా మీరు థర్టీ మినిట్స్, అర్ధ గంట సేపు మరిగించండి ఈ చారుని. మూత పెట్టుకుని మరిగించుకోండి. ఓకే, ఇప్పుడు ఈ లోపల కొంచెం ఆలు ఫ్రై చేస్తాను. ఆలు ఫ్రై అంటే తొక్కుడు ఫ్రై, ఆలు తొక్కుడు ఫ్రై మీకు తెలిసే ఉంటుంది. కరకరలాడేలా చేస్తా కొంచెం. ఆయిల్ లేదు దీంట్లో, దాంట్లో కూడా లేదు. ముందుగా ఆలుగడ్డని ఇట్లా రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను.
మరీ సన్నగా ఏం కట్ చేసుకోకూడదు. అక్కడ పక్కన డీప్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నాను. స్టవ్ తగ్గించుకోండి, బాగా హీట్ అవుతే మాడిపోతాయి. దీంట్లో వేసేసుకోవాలి. లోపలంతా ఉడకాలి కాబట్టి మంచిగా మరీ స్టవ్ ఎక్కువగా పెట్టుకోకూడదు. ఇప్పుడు అటుపక్క స్టవ్ మీద దీనికోసం కారపొడి రెడీ చేద్దాం. మెంతులు, జీలకర్ర ఒక స్పూను, వేయించుకుందాం రండి. చుక్కలు పడతాయి ఇట్రా. సో ఇదిగోండి, ఇట్లా వేపుకుంటున్నాను. చిటపట చిటపట అన్నంత వరకు వేపుకోవాలండి. చాలా బాగుంటుంది కూర కారం లాగా.
ఎల్లిపాయలు ఇంకా కావాలి, ఉన్నాయా? ఏడ ఉన్నాయి? ఒకటే ఉందా ఇది? సో వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జారు కడిగి తుడిచి పెడతావా? ఇందులో కారం వేసాను, ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టుకోండి. పెట్టేస్తున్నా. ఓకే, ఇప్పుడు వీటిని మనం తీసుకోవాలి. జా నూనె పీల్చుకునే దాంట్లో తీసుకుందాం. మనకి ఈ విధంగా కావాలండి. అంటే I mean French fries ఎలా అవుతాయో అలా కావాలి. మా మధుగారికి బాగా ఇష్టం ఆలు. సన్న మంట మీద అది అవుతూనే ఉంది, కాగనివ్వండి మంట, ఏం కాదు. ఇది కొంచెం ఆయిల్ అంతా కొంచెం అవ్వాలి, ఆవిరవ్వాలి. పేపర్ ఉన్నా తుడిచేసుకోండి కావాలంటే. ఓకే, ఇప్పుడైతే చారు చూద్దాం.
మూత పెడతాం కదండి, దీనికి అంతా అంటుకుంటుంది అనమాట. ఆకు కదా మనం చేసింది, మనం పుదీనా ఆకు కాబట్టి అది పైకి మూత పెడితే మూత కత్తుకుంటుంది. సో ఆల్మోస్ట్ అయిపోయిందండి, ఓకేనా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే వడబోసుకోవాలి, మొత్తం చారుని వడబోసుకోవాలండి. ఈ పిప్పులు ఇవేం తగలకుండా చారునంతా కూడా మీరు చక్కగా స్టవ్ ఆఫ్ చేసి వడబోసిన తర్వాత పోపు పెట్టుకోవాలి. మా ఆవిడికి గొంతు మంచిగా రావాలని, దగ్గు రాకుండా మంచిగా ఉండాలని, చింతపులుసు అసలు అయితే అవాయిడ్ చేయాలి, బట్ కొంచెమైనా ఉండాలని చేసా. దాంట్లో పోపు వేద్దాం ఒక్క నిమిషం, ఈ లోపల ఈ పని చేసేస్తాను నేను. ఆలూని తీసుకుంటున్నానండి. ఆల్రెడీ ఇక్కడ ఆయిల్ మరుగుతూనే మరుగుతూనే ఉంది. దీన్ని కొంచెం ఇలా లైట్గా ప్రెస్ చేయండి చాలు, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ లైట్గా అంతే చాలు. ఇప్పుడు దీన్ని మనం నూనెలో వేయించుకోవాలి మళ్ళీ ఒకసారి.
సూపర్ ఉంటుందండి ఇది. మంచి ఫ్రై చేసుకోండి. రెగ్యులర్ ఆలు కారం ఆలు ఫ్రై కంటే బాగుంటుంది. చెత్త వేసేసి రాపో. మంచి ఫ్రై అవ్వనివ్వండి. మీరు వేయించుకున్న తర్వాత కూడా, I mean వేడివేడిగా ఉన్నప్పుడే కాదు, చల్లారిన తర్వాత కూడా బాగుంటుంది అనమాట. కరకరలాడుతూ తినడానికి బాగా అనిపిస్తుంది జలుబున్న టైంలో, ఇట్లాంటి టైంలో. ఎర్రగా మంచిగా వేగాయని చూడండి. సూపర్ కరకర కరకరలు ఆడతాయి. ఇంకా సౌండ్ వినిపిస్తుందో లేదో గుల్ల గుల్లగా మంచిగా వేగినట్టుగా మనకి ఆ స్మెల్ కూడా తెలుస్తూ ఉంటుందండి. చూడండి, నూనె కొంచెం ఇట్లా అనేసి దాంట్లో నింపేసే పోయి అది ఉంచినా పర్లేదు, ఇప్పుడు ఎట్లా కారం వస్తుంది.
చాలా బాగుంటుందండి, కరకరకరలా ఆడిపోద్ది. మీకు వేడి చల్లారిన తర్వాత కూడా కరకరలాడుతుంది. కొన్ని ఆలు చేసేస్తే ఏంటంటే అప్పటికప్పుడు కరకరలాడతాయి, కానీ తర్వాత మీకు కరకరలు ఆడవు. సరేనండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఆయిల్ ఎలాగో యూజ్ చేస్తానండి. మనం ఏదైతే కారం రెడీ చేసి పెట్టుకున్నామో ఆ కారం వేస్తుందండి, ఎల్లిపాయ కారము. సునీతకి ఎల్లిపాయ కారం అంటే చాలా ఇష్టం అండి. ఒక ముద్ద ఎక్కువ తింటుంది అనమాట ఎప్పుడైనా సరే. సరే, కరకరకరలా ఆడితే సౌండ్ ఎలా వస్తుంది. ఇంత లావుగా చేసుకున్నా కరకరలు ఆడతాయి ఆలుగడ్డ ముక్కలు. చారు కోసం తాలింపు అయితే పెడుతున్నానండి. పచ్చి అదే ఎండుమిరపకాయలు, కరివేపాకు, తాలింపు గింజలు, వెల్లుల్లిపాయలు నలిచినవి. కొంచెం ఇంగువ వేస్తున్నాను. తాలింపు కొంచెం బాగా వేగనిద్దాము. చారులో తాలింపు వేసే ముందు ఒకసారి చారుని ఇలా కలుపుకోండి. ఒకవేళ సూప్ లాగా తాగుతానంటే తాలింపు లేకుండా ఇలా ఇచ్చేసేయండి, పర్వాలేదు. కొంచెం వేగిపోయిందండి, దీంట్లో వేసేస్తున్నాను.
వేడి వేడిగా చారు అయిపోయింది, రైస్ రెడీగా ఉంది. సునీతకైతే తినిపించేస్తా. కొంచెం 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 కలుపుకొని తినలేకపోతుంది, గొంతు నొప్పి అని, చేత కావట్లేదని. చారు అయితే వేస్తున్నాను. తనకైతే వేడి వేడిగా చారు అన్నము దాని తోడు ఇది పెట్టేసి తినిపిస్తే ఎంత ఇష్టంగా తింటుందో చూడాలి. ఓకేనండి, ఇట్లా ముద్ద పెట్టేసుకుని తింటే కమ్మగా ఉంటుంది. కొంచెం తినిపించేద్దాం. నేను కూడా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకు. తినిపించేస్తున్నా. కెమెరాకి దగ్గర కనిపిస్తుందా మాకు? కెమెరా తీయడానికి ఎవరు లేకుండే. ఇలా పెట్టేసి తింటే మింగ, చిన్నగా మింగు, పర్లేదా? కొంచెం కొంచెం మాట్లాడచ్చు, మరీ మాట్లాడుకుని ఎందుకు ఉండాలి, మాట్లాడుతుంటే వస్తాయి కానీ మరీ దగ్గు వచ్చినప్పుడు ఆపేసాయి. నైట్ అసలు నిద్రపోవట్లేదండి అసలు బాబు. ఇప్పుడు నేను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. చాలా కమ్మగా ఉంటుందండి. ఓకే, కరకరలాడుతూ బాగుందండి. ఎల్లిపాయ కారం కూడా ఎంత బాగుందో. తినాలండి కొంచెం, జలుబు చేసినప్పుడు మరీ తినకుండా అట్లే ఉంటే టాబ్లెట్ వేసుకుంటే అట్లా చెప్పండి, మళ్ళీ ఇంట్లో పని యాజ్ యూజ్ చేస్తుంది.
మళ్ళీ దీనికి ఏదో బ్యాడ్ కామెంట్ పెడతారు, మళ్ళీ ఏం బాధపడతారు, ఇవన్నీ ఎందుకు కామెంట్స్ ఆఫ్ చేస్తున్నా అండి. ఎవరైనా ఏమన్నా అనుకోండి, కామెంట్లు ఆఫ్ చేస్తున్నా నేను. నా భార్య కంటే ఎక్కువేం కాదు నాకు. కొంచెం పట్టు ఆను, అసలు తెరవనే తెరవట్లేదు నోరు, గొంతు తెరువు, ఏం కాదు. ఇంత నోరు ఆను ఆను పెద్దగా అంటావుగా, వాటర్ తాగుకోండి మరి. పులుపు ఎక్కువ లేదంటే చాలా కమ్మగా ఉంది. సరే, thank you so much అండి. ఇది ఆఫ్ చేసి అక్కడ కూర్చోబెట్టి తినిపిస్తా, ఇది ఆఫ్ చేసే ఇక.